నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్ శివప్రియ హోటల్ ఏరియాలో పర్యటించిన మాజీ మంత్రి నారాయణ కుమార్తె సింధూర. మాజీ మంత్రి నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని టీడీపీ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందిస్తూ మాజీ మంత్రి నారాయణకి ఓటు వేయాలని అభ్యర్థించారు సింధూర.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి.
నా పేరు డాక్టర్ పి సింధూర. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెను. ఈరోజు ఫార్టీ ఫోర్ డివిజన్ తిప్పగారి వారి తిప్పరాజు గారి వీధిలో మన టీడీ టీడీపీ సైన్యంతో కలిసి ఇంటింటికి వెళ్ళి టీడీపీ కోసం ప్రచారం చేయడం అన్నది చేపట్టాము. మీ అందరికీ తెలుసు, గత టూ టు త్రీ మంత్స్గా నేను నెల్లూరులో డిఫరెంట్ డివిజన్స్లో తిరుగుతున్నాను అండ్ డిఫరెంట్ పీపుల్ని మీట్ అవుతున్నాం. అది ఒక చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేకపోతే ఒక బిజినెస్ పీపుల్ కావచ్చు, లేకపోతే నైన్ టు సిక్స్ జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, స్కూల్ టీచర్లు కావచ్చు, లేకపోతే రిక్షా పుల్లర్స్ కావచ్చు. ఇట్లా వేరియస్ లెవెల్స్ మనుషుల్ని కలుస్తున్నాము. అట్లా డిఫరెంట్ పీపుల్ని కలిసినా కూడా వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మేము ఓటేసేది పార్టీలకి, టీడీపీకి కాదు, వేసేది కూడా అది ఒక్క విషయమో రెండు విషయాల్లో చూసి కాదమ్మా, పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతోంది, ఫ్యూచర్లో ఏం జరగబోతోంది, ఆ క్లారిటీ ఉంది కాబట్టే మేము టీడీపీకి ఓటేయబోతున్నాము. పాస్ట్లో నారాయణ గారు ఆల్దో ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఐదు వేలకు పై పైగా నిధుల్ని నెల్లూరుకి తీసుకొచ్చి, కేవలం తను ఇక్కడ పుట్టారు కాబట్టి నెల్లూరు మీద ఉన్న అభిమానంతో నెల్లూరు ఎట్లయినా డెవలప్ అవ్వాలి అన్న ఆ కసితో ఐదు వేలకు పైగా నిధుల్ని ఇక్కడ తీసుకొచ్చి మనకి చే I mean expect చేయని డెవలప్మెంట్ని ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్గా జరగని డెవలప్మెంట్ చేశారు. అది రోడ్లు అయితే కానివ్వండి, లేకపోతే అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే కానివ్వండి, ఇల్లు అలాట్ చేయడానికి కట్టించడం అయితే కానివ్వండి, ఆర్ పార్కులు కానివ్వండి, ఏదే ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేయలేదో అవన్నీ చేశారు. దానివల్ల ఇప్పటికి కూడా మేము ఆ సదుపాయాలని ఎంజాయ్ చేస్తున్నాము, మా నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అదే ప్రజెంట్ తీసుకుంటే తను స్టార్ట్ చేసిన ఇంత మంచి వర్క్స్ని చివరికి అన్నా క్యాంటీన్ లాగా లాంటి ఫుడ్ పెట్టే ఆ అద్భుతమైన వర్క్స్ని కూడా ఈ గవర్నమెంట్ నాశనం చేసింది.
అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇలాంటి పనులు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయిపోయి ఉన్నా కూడా వాటిల్ని ఆపేశారు, చాలా దుర్మార్గంగా ఆపేశారు. అది మేము తట్టుకోలేకపోతున్నాము. అలాగే బేసిక్ ఎమ్యూనిటీస్, అది ఒక ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఉప్పు పప్పులు కావచ్చు, లేకపోతే బస్సు యొక్క ఛార్జీలు కావచ్చు, అలాంటివన్నీ కూడా పెంచడం వల్ల సామాన్యులు, నిరుపేదలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అదే ఫ్యూచర్కి వచ్చినట్టయితే మేము చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే హైదరాబాద్ని ఒక మోడల్ సిటీగా కంట్రీలో డెవలప్ చేశారో అదే విజన్ ఉన్న పర్సన్ అలాంగ్ విత్ నారాయణ గారు లాంటి మంచి హార్డ్ వర్కింగ్ విజన్ ఉన్న పర్సన్స్తో కలిసి మాకు మాకు నమ్మకం ఉంది, వాళ్ళు డెఫినెట్గా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చేసిన దానికన్నా ఇంకా బెటర్గా చేస్తారు. వాళ్ళు స్టార్ట్ చేసిన వర్క్స్ అన్ని ఫినిష్ చేస్తారు. ప్లస్ మాకే కాదు, మా ఫ్యూచర్ జనరేషన్కి కావాల్సిన వర్క్స్ కూడా ఒక next thirty years forty years వరకు ఉండిపోయేలాగా క్వాలిటీ వర్క్స్ వాళ్ళు చేయిస్తారని మాకు నమ్మకం ఉంది. సో ఇలా పాస్ట్ చూసాము, ప్రజెంట్ చూస్తున్నాము, ఫ్యూచర్ని కూడా చూసుకొని మేము డెఫినెట్గా టీడీపీని గెలిపించుకుంటాము, మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని వాళ్ళ కాన్ఫిడెన్స్ మాకు వ్యక్తం చేస్తున్నారు. ఆ కాన్ఫిడెన్స్తోనే మేము కూడా గట్టిగా రోజు ఈ క్యాంపెయిన్ అన్నది టేకప్ చేయడం అనేది జరుగుతుంది. Thank you very much.
ఈ డివిజన్కి అధ్యక్షుడు నా పేరు గుడి ఏడుకొండలు. మన నారాయణ సార్ గురించి ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క డోర్ టు డోర్ ఏడక పోయినా సింధు మేడం గారు నారాయణ సార్ తరపున వచ్చింది కాన్వాస్ చేయడానికి. ఏ ఇంటికి పోయినా అమ్మ మేము మీకే, నారాయణ సార్కే తెలుగుదేశం గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తాం, మీరు పదే పదే తిరగాల్సిన పని లేదని కూడా చెప్తున్నారు వాళ్ళు. కానీ మా కృషి మేము చేయాలి కదా అని సింధు మేడం గారు చెప్తున్నారు వాళ్ళకి. ఇదే విధంగా చాలా ఉత్సాహంతో, చాలా పట్టుదలతో ఆమె తిరుగుతున్నారు. మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, భారీ మెజార్టీ మా నారాయణ సార్కి లక్ష మెజార్టీ వస్తుందని మేము ఆశించుకుంటూ తిరుగుతున్నాం.